స్టోయిసిజం మరియు విజయం. స్టోయిసిజం ప్రాచీన గ్రీకు తత్వశాస్త్రం జీవితంలో శాంతి మరియు సంతోషాన్ని పొందడానికి ఒక ఆచరణాత్మక విధానాన్ని అందిస్తుంది. ఈ తత్వశాస్త్రం వృత్తిపరమైన మరియు వ్యక్తిగత విజయానికి కూడా దోహదపడే అనేక ముఖ్యమైన లక్షణాలను నొక్కి చెబుతుంది. క్రమశిక్షణ మరియు పట్టుదల స్టోయిక్ తత్వశాస్త్రంలో కీలక పాత్ర పోషిస్తాయి. క్రమశిక్షణ. స్టోయిక్లు తమ ఆలోచనలు మరియు చర్యలపై నియంత్రణను కలిగి ఉండటాన్ని నొక్కి చెబుతారు. ఇది లక్ష్యాలను నిర్దేశించుకోవడంలో, వాటిని సాధించడానికి కష్టపడటంలో మరియు విచలనాలను నిరోధించడంలో సహాయపడుతుంది. పట్టుదల. అడ్డంకులు ఎదురైనప్పుడు కూడా తమ లక్ష్యాలను వైపు కొనసాగించే మనస్తత్వం స్టోయిక్లకు ఉంటుంది. ఇది విజయం కోసం అవసరమైన దీర్ఘకాలిక ప్రయత్నాన్ని అనుమతిస్తుంది. విజయానికి ఇవి ఎలా దోహదపడతాయి? స్వీయ అవగాహన. స్టోయిక్లు తమ బలహీనతలను గుర్తించి వాటిని మెరుగుపరచుకోవడంపై దృష్టి పెడతారు. ఇది వ్యక్తిగత వృద్ధికి దోహదపడుతుంది. భావోద్వేగాల నిర్వహణ. స్టోయిక్లు భావోద్వేగాలను నియంత్రించడం నేర్చుకుంటారు. ఇది ఒత్తిడిని తగ్గించడానికి మరియు మరింత స్పష్టంగా ఆలోచించడానికి సహాయపడుతుంది. సహకారం. స్టోయిక్లు ఇతరులతో సహకరించడం మరియు సహాయపడటంపై నొక్కి చెబుతారు. ఇది బలమైన సంబంధాలను నిర్మించడానికి మరియు మరింత సమర్థవంతంగా పనిచేయడానికి సహాయపడుతుంది. మార్పును స్వీకరించడం. స్టోయిక్లు జీవితంలో మార్పు అనివార్యమని అంగీకరిస్తారు మరియు దానిని స్వీకరించడం నేర్చుకుంటారు. ఇది కష్ట సమయాల్లో సానుకూలంగా ఉండటానికి సహాయపడుతుంది. ముఖ్యంగా స్టోయిసిజం విజయం గురించి ఒక నిర్దిష్ట నిర్వచనాన్ని అందించదు. బదులుగా ఇది విధిని అంగీకరించడం, ప్రస్తుతానికి దృష్టి పెట్టడం మరియు తనపైనే నియంత్రణను కలిగి ఉండటం వంటి విలువలను నొక్కి చెబుతుంది. ఈ విలువలు వృత్తిపరమైన మరియు వ్యక్తిగత విజయాన్ని సాధించడానికి దోహదపడతాయి. ముగింపు. స్టోయిక్ తత్వశాస్త్రం జీవితంలో మరియు వృత్తిలో విజయం సాధించడానికి ఒక శక్తివంతమైన సాధనం కావచ్చు. క్రమశిక్షణ, పట్టుదల మరియు ఇతర స్టోయిక్ లక్షణాలను అభివృద్ధి చేయడం ద్వారా మనం మరింత సంతోషంగా, మరింత సమర్థవంతంగా మరియు మరింత విజయవంతంగా జీవించవచ్చు. మీకు ఈ సమాచారం ఉపయోగకరంగా ఉందని ఆశిస్తున్నాను.